హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఇప్పుడే నేను వార్త అండి, MPDO అదృశ్యం అండి, విషాదం. సో దాని గురించి పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వ ఉద్యోగి MPDOగా అదృశ్యమయ్యారండి. సో విజయవాడలోని ఏలూరు కాలువలో వెంకట రమణారావు గారి మృతదేహం అయితే లభించింది అని చెప్తున్నారు. ఒత్తిళ్ల వల్లే ఆయన ఇలా చేసుకుంటూ ఉంటారని చెప్పేసి కుటుంబ సభ్యుల వాగ్మూలము ఉంది. సైబర్ నేరగాళ్లకు ఆన్లైన్లో డబ్బులు పంపించినట్టుగా కూడా పోలీసులు అయితే ఈ మేరకు గుర్తించారండి. సో ఇదొక విషాద గాథ అనే చెప్పుకోవచ్చు. MPDO పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం MPDO ఎం వెంకటరమణారావు గారు అదృశ్య ఘటన చివరికి విషాంతమైంది. ఆయన మృతదేహాన్ని విజయవాడలో మధురా నగర్ వద్ద ఏలూరు కాలువలో అయితే మంగళవారం SDRF అలాగే NDRF బృందాలు గుర్తించాయండి. ఈ నెల 15వ తేదీన MPDO అదృశ్యం కాగా ఆయన సెల్ ఫోన్లో చివరి లొకేషన్ సిగ్నల్ ఆధారంగా అయితే మధురానగర్ వంతెన వద్ద కనుగొని సో ట్రేస్ చేశారు. సో సెప్టెంబర్ ఈ నెల 15వ తేదీ నుంచి MPDO అదృశ్యం కాగా సో ఈ మేరకు ఆయన కోసం గాలింపులు అయితే జరిగాయి, కానీ లభించలేదండి. సో ఆయన ఇటీవల ఈరోజు అయితే ఇవాళ ఈ విధంగా జరగడం అయితే ఉంది ఫ్రెండ్స్. కేవలం ఒత్తిళ్ల వల్లే ఇలా చేసుకొని ఉంటారని చెప్పేసి వాళ్ళ కుటుంబ సభ్యులు అయితే చెప్తూ ఉన్న ప్రాథమికంగా అందిన సమాచారం ఫ్రెండ్స్. అలాగే సైబర్ నేరగాళ్ళకి కూడా ఆన్లైన్లో డబ్బులు పంపించినట్లు పోలీసులు గుర్తించారు. సో ఎక్కువ ఈ మధ్య ఇదే జరుగుతుంది ఫ్రెండ్స్, మనందరికీ తెలిసిందే. ఏదైనా లింక్ వస్తే క్లిక్ చేయడము. సో మన ఛానల్లో కూడా చాలామందికి చెప్పామండి అవేర్నెస్ అయితే తీసుకునడానికి. సో ఎవరు కూడా ఏవైనా మీకు వచ్చిన SMSలో రివార్డ్ పాయింట్స్ ఉంటాయని కానీ, లేదా మీకు లాటరీ తగిలిందని కానీ, లేదంటే మీకు ఇంత లోన్ అప్రూవల్ అయిందని కానీ, లేదంటే మీరు పలానా లోన్కి అప్లై చేశారు, మీకు లోను అప్రూవ్ అయింది, ఈ లింకు క్లిక్ చేస్తే మీరు మీ అకౌంట్లో డబ్బులు జమ అవుతాయి అని కానీ, లేదంటే ఏమైనా ఫేక్ జాబ్ ఆఫర్స్ కానీ, పలాని జాబ్ ఆఫర్స్ ఉంది సో మీ డీటెయిల్స్ ఇవ్వండి అని కానీ, అసలు వ్యక్తిగత వివరాలు కానీ ఎటువంటి లింకులను క్లిక్ చేయకూడదండి. సో మొబైల్ ఫోన్లో ఇవన్నీ కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఫ్రెండ్స్. సో ఇదే మనకు ఉదాహరణ. అంటే ఈయన కేవలం ఈ పర్టికులర్ దీనిపైనే అని తెలియదు కానీ సో ఇది కూడా ఒక కారణం అయి ఉండొచ్చు అని పోలీసులు ప్రాథమికంగా నిర్ధారణకైతే వచ్చారు. సో ఎవరైనా అంతే కదండి, ఇప్పుడు ఒక అమౌంట్ ఏదైనా అమౌంట్ పెద్ద అమౌంట్ కనుక లాస్ అయిన తర్వాత వాళ్ళు తల చూపించుకోలేరు, ఎక్కడ తిరగాలో తెలియదు, ఎక్కడ రికవరీ చేసుకోవాలో తెలియదు. అంటే సో ఉండే డబ్బులు కోల్పోతే ఇంట్లో చెప్పలేము పరిస్థితి. ఇప్పుడు ఒక 10 ఏళ్ళు కష్టపడి కూడా పెడితే ఓ 10 లక్షలు ఉందనుకోండి, అది జస్ట్ ఒక 10 రోజులు కాదు, ఒక వన్ డేలో కూడా పోయే ఛాన్సులు అయితే ఉన్నాయండి. 10 నిమిషాలు కూడా పోయే ఛాన్సులు అయితే ఉన్నాయి. సో అది ఎవరికి చెప్పలేని బాధ. సో ఇలా ఒత్తిళ్ళు ఇవన్నీ ఉండొచ్చు అని చెప్పేసి అనుకుంటున్నారు ఫ్రెండ్స్.